హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో పెన్షన్ కానుకపై ఇప్పుడే వచ్చిన మరో ముఖ్య ప్రకటన అంటూ పెన్షన్కి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మే నెల పెన్షన్ల కోసం 1945 కోట్లు విడుదల చేసిందని పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ తెలిపారు. ఇక మొత్తం 65,49,864 మంది పెన్షన్దారులకు గాను 63,31,470 మందికి పెన్షన్ పంపిణీ పూర్తయిందన్నారు. ఇక 15,13,752 మందికి ఇంటింటికి వెళ్ళి ఇవ్వగా మరో 48,17,718 మందికి బ్యాంకు ఖాతాలో జమ చేసినట్లు వెల్లడించారు. ఇక 74,399 మంది బ్యాంకు ఖాతాలకు మొబైల్ అనుసంధానం కాకపోవడం వల్ల డబ్బులు జమ చేయడం సాధ్యం కాలేదన్నారు. ఇక వీరందరికీ కూడా మే నెల 4వ తారీఖున అంటే రేపు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అయితే అందిస్తామని పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ స్పష్టం చేశారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఏపీలో పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యమైన ప్రకటన అయితే విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఇంకా ఎవరైతే పెన్షన్లు అయితే అందలేదో వారందరికీ కూడా రేపు 4వ తారీఖున పూర్తి స్థాయిలో పెన్షన్లు అయితే అందిస్తామని చెబుతున్నారు. ఎందుకంటే 74,399 మంది బ్యాంకు ఖాతాలకైతే మొబైల్ నెంబరు లింక్ కాకపోవడం వల్ల డబ్బులు జమ చేయడం సాధ్యం కాలేదని అధికారులు చెబుతున్నారు. అయితే వీరందరూ కూడా మే 4 అంటే రేపు ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అయితే పూర్తి స్థాయిలో అందిస్తామని గవర్నమెంట్ అధికారులు స్పష్టంగా క్లియర్గా ఒక క్లారిటీ అయితే ఇచ్చినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.